హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఖర్చులు తగ్గించినంత మాత్రాన అప్పులు తీరిపోతాయా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇదే టైపు కామెంట్స్ ఒక 2-3 కామెంట్స్ అయితే వచ్చాయి. మరి ఖర్చులు తగ్గించినంత మాత్రాన అప్పులు తీరిపోతాయా లేదా అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ఏమండి, ప్రతిరోజు చెప్పేదేనండి, మీరు అడిగినటువంటి కామెంట్స్కి తప్పకుండా వీడియోస్ అయితే వస్తాయండి. కానీ కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ నుండి రోజుకి ఒక వీడియో మాత్రమే వస్తుంది. కాబట్టి మీ కామెంట్కి వీడియో వచ్చేంత వరకు కాస్త ఓపికగా ఉండండి, ఏమీ అనుకోవద్దు. ఖచ్చితంగా వీడియో అయితే చేస్తానండి, కొంచెం టైం పడుతుంది, ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి. ఎందుకంటే కామెంట్స్ అన్నీ కూడా ఒక ఆర్డర్ రూపంలో నేనైతే వీడియోస్ చేయడం జరుగుతుంది. నోట్ చేసుకున్న విధానం బట్టే నేనైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుందండి. కాబట్టి మ్యాక్సిమం మీరు అడిగిన కామెంట్స్ అన్నీ కూడా నేను నోట్ చేసుకోవడం జరుగుతుందండి. ఆర్డర్ బట్టి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఏమనుకోకండి, వీడియో లేట్ అయినా సరే కంపల్సరీ వీడియో అయితే చేస్తానండి. సరే, ఇక మనం మన టాపిక్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఇంటి ఖర్చులను తగ్గించినంత మాత్రాన అప్పులన్నీ తీరిపోతాయా అని చెప్పి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. అలానే ఇలా ఖర్చులు తగ్గించుకుంటూ పోతే ఎప్పటికీ అప్పులు తీరతాయక్క అనే కామెంట్ కూడా వచ్చిందండి. అలానే ఖర్చులు తగ్గించినంత మాత్రాన అప్పులు తీరతాయా అనే కామెంట్ ఒకటి వచ్చిందండి. ఇంచుమించు ఈ 3 కామెంట్స్ కూడా ఒకేలాంటివి కాబట్టి 3 కూడా ఇదే వీడియోలో అయితే నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నానండి. ఏమండి, ఖర్చులనే కాదు, అనవసరపు ఖర్చులనే కాదు, అవసరమైన ఖర్చులనే కాదు, ఇంటి ఖర్చులనే కాదు, ఇలా ఖర్చులు తగ్గించుకున్నంత మాత్రాన అప్పులనేవి కంప్లీట్గా ఏమీ తీరవండి. అప్పులన్నీ తీరకపోగా మరింత అప్పు అవుతుందండి. ఎలా అంటారా? అనవసరపు ఖర్చు అనవసరంగా ఖర్చు పెట్టేసామనుకోండి, అంటే ఇప్పుడు ఎక్కడికైనా బయటకు వెళ్ళాము, ఏదో ఒక చిన్న షాపింగ్కి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు మన జోబులో ఉన్నది 1000 రూపాయలు మాత్రమే. 1000 రూపాయలకి సరిపడగా మనం కొనుక్కునే వస్తువు ఉంటే కనుక అది ఓకే, పర్వాలేదు. కానీ 1000 రూపాయలది కాకుండా 2000 రూపాయలది మన పక్కన ఉన్నటువంటి మన ఫ్రెండ్ దగ్గర నుంచి అప్పు తీసుకుని కొనుక్కోవడం అనవసరపు ఖర్చు అండి. లేదా క్రెడిట్ కార్డు యూజ్ చేసి కొనుక్కోవడం అనవసరపు ఖర్చు అండి. అంతే కదా.
క్రెడిట్ కార్డు యూజ్ చేసినా, మన ఫ్రెండ్ దగ్గర తీసుకున్నా మళ్ళీ మనం తిరిగి కట్టాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. ఇది అనవసరపు ఖర్చు, అంతే కదా. ఇక్కడ నేను ఇది జస్ట్ ఉదాహరణకే చెప్పానండి. అప్పులన్నీ తీరకపోవచ్చండి. ఇప్పుడు ఉదాహరణకి మీరు 10 లక్షలు అప్పు ఉంది, లేదా 5 లేదా 15 లక్షలు, లేదా 1 లక్ష ఉందండి. లక్ష కూడా కాదు, వేలల్లో చూద్దామండి. 10,000, 20,000, 30,000, 40,000, 50,000 ఇలా వేలల్లో అప్పు ఉందండి. మీరు ఇంటి ఖర్చులు తగ్గించినంత మాత్రాన అప్పులన్నీ తీర్చలేకపోవచ్చు. కానీ ఖచ్చితంగా ఇంటి ఖర్చులు కానీ లేదంటే అనవసరపు ఖర్చులు కానీ తగ్గించినట్లయితే ఖచ్చితంగా అప్పులో కనీసం 1% అప్పైనా తీర్చచ్చండి. ఉదాహరణకి 1,00,000 రూపాయలు అప్పు ఉందండి మీ ఇంటిపైన అనుకోండి, జస్ట్ ఉదాహరణకి. మీరు ఇంటి ఖర్చుల నుండి లేదంటే మీ అధిక ఖర్చు నుండి కాస్త డబ్బుల్ని సేవ్ చేశారనుకోండి, అంటే 1,00,000 రూపాయలలో కనీసం ఒక 5,000 రూపాయల సంవత్సరానికి మీరు సేవ్ చేసినట్లయితే ఆ 5,000 మీరు కట్టేశారనుకోండి, ఇంకా 95,000 ఉంటుంది, అంతే కదా. ఏమండి, ఇక్కడ ఖర్చులు తగ్గించుకోవాలి అంటే అనవసరపు ఖర్చుల్ని ఖచ్చితంగా తగ్గించాలండి. అప్పుడే అప్పు త్వరగా తీరుతుంది. అంటే అవసరం ఉన్నా లేకపోయినా క్రెడిట్ కార్డులు వాడేయటం, క్రెడిట్ కార్డులు వాడి షాపింగ్లు చేయటం, అనవసరంగా క్లాత్స్ తీసుకోవడం, అనవసరంగా ఆన్లైన్ షాపింగ్ చేయడం, ఆన్లైన్ ఫుడ్ తినడం, అలానే బయట ఫుడ్ తినడం, ఇవన్నీ అనవసరాలే. ఇవన్నీ మనకి తెలుసు. మనకి ఇంట్లో ఆల్రెడీ ఒక 10 లక్షలు అప్పు ఉందని తెలుసు. అయినప్పటికీ ఒక 10,000 20,000 ఖర్చు పెట్టి ట్రిప్కి వెళ్తే ఆ డబ్బులు మనకి అప్పు కట్టడానికి యూజ్ అవుతాయి అని కూడా తెలుసు. కానీ మనం ఎలా ఆలోచిస్తామంటే ఈ 10,000తో 10 లక్షల అప్పులు తీరిపోతాయా ఏమిటి అని చెప్పి ఆలోచించేసుకుని ట్రిప్కి వెళ్తాం. తప్పులేదండి, కాస్త మైండ్ రిలీఫ్ కోసం వెళ్ళి రావచ్చు. కాకపోతే మన ఆదాయానికి తగ్గట్టు మన ఖర్చులు ఉండాలన్నమాట. అలాగే పండగలకు కానీ లేదంటే ఇంట్లో ఏవైనా ఫంక్షన్స్కి కానీ బట్టలు తీసుకుంటూ ఉంటామండి. నిజానికి ఓ 10 లక్షలు అప్పు ఉందని మనకు తెలుసండి. తెలిసినా సరే నలుగురిలో మనం తక్కువ కాకూడదు ఫంక్షన్లో అని చెప్పేసి ఇంటిల్లిపాది కలిపి ఒక 50,000 పెట్టి బట్టలు కొనుక్కుంటాం. తప్పులేదు, మనకి మంచిగా ఇంట్లో మంచిగా నడిచిపోతుంది గడిచిపోతుంది అనుకుంటే తప్పులేదండి. కానీ ఇక్కడ 10 లక్షలు అప్పు పెట్టుకుని 50,000 రూపాయలు బట్టలు కొనుక్కోవడం అవసరమండి? ఇలా తెలుసుండి అనవసరపు ఖర్చులు ఎక్కువ పెట్టేస్తూ ఉన్నామండి. ఖచ్చితంగా ఫంక్షన్కి వెళ్ళాలి, బట్టలు కొనుక్కోవాలి అనుకుంటే ఏమండి 50,000 పెట్టే కొనాల్సిన అవసరం లేదండి. అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒక 30,000కి మీరు బట్టలు కొనుక్కోగలిగితే 20,000 అక్కడ డబ్బులు దాచుకోవచ్చు కదా. ఆ 20,000 ఈ 10 లక్షలకి మనకి యూజ్ అవ్వకపోవచ్చు, కానీ 10 లక్షలకి వడ్డీ కట్టేటప్పుడు ఆ 20,000 ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. మీరు ఇలాగే ఆలోచించుకోగలగాలి. అప్పుడైతేనే అప్పులు త్వరగా తీరతాయండి. 10 లక్షల అప్పు ఇప్పుడే ఉందండి, 10 సంవత్సరాల తర్వాత తీరినా తప్పులేదు అని చెప్పి కూడా ఆలోచించవచ్చండి. కానీ అప్పు త్వరగా తీరితేనే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. అలానే డబ్బులు మనకి నిలబడతాయండి. మన డబ్బులు మనకు కనిపిస్తాయి అన్నమాట అప్పు తీరితే. అప్పు తీరలేదనుకోండి, ఎన్ని సంవత్సరాలని వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు కడుతూ ఉంటామండి. కాబట్టి అప్పు తీరాలి అంటే ఇలాంటి ఖర్చులన్నిటికీ కూడా దూరంగా ఉండడమే బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. జస్ట్ ఉదాహరణకి సంవత్సరానికి మీకు బట్టలకు ప్రత్యేకించి 50,000 రూపాయలు అవుతున్నాయి అనుకుందామండి. పండగలకు కావచ్చు, పుట్టినరోజులకు కావచ్చు, ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ జరిగితే కావచ్చు, పూజలకు కావచ్చు, అన్నింటికి కలిపి ఒక 50,000 చూద్దాం. 50,000 నిజానికి తక్కువే అండి, అయినా సరే ఒకసారి చూద్దాం, ఎందుకంటే సంవత్సరానికి కాబట్టి. ఏమండి, ఇంటిల్లపాదికి సంవత్సరానికి 50,000 రూపాయల బట్టలు తక్కువే అండి ఈ రోజుల్లో. కానీ జస్ట్ ఉదాహరణకు చూద్దాము. అలానే ఎక్కువ కూడా, ఎందుకంటే చాలామంది ఇంతంత మనీ పెట్టి కూడా కొనుక్కోరు. అవి ఎక్కువే, ఇవి తక్కువే, రెండింటిగా చూసుకోవచ్చు మనం. ఇక్కడ నేను ఉదాహరణకి 50,000 రూపాయలు బట్టలకు వేస్తున్నానండి ఇంటిల్లపాదికి సంవత్సరానికి. అలానే ఇంట్లో ఆన్లైన్ షాపింగ్ తగ్గించారనుకోండి ఒక సంవత్సరం పాటు, మనం ఖచ్చితంగా ఆన్లైన్ షాపింగ్లో ఏదో ఒకటి బుక్ చేస్తూ ఉంటాము, ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటాము. అవి బట్టలు కావచ్చు, ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ కావచ్చు, కిచెన్లో ఐటమ్స్ కావచ్చు, కిచెన్ గ్యాడ్జెట్స్ కావచ్చు, ఫోన్ కావచ్చు, ఫోన్ కవర్లు కావచ్చు, ఏవైనా వస్తువులు కావచ్చు. జస్ట్ ఉదాహరణకేనండి. అలానే ఆన్లైన్ ఫుడ్ కూడా సంవత్సరానికి ఒక 5,000 మాత్రమే ఖర్చు పెడుతున్నాము అనుకుందాము. ఇంకా ఎక్కువే ఖర్చు పెడతామండి. ఒకసారి డీటెయిల్డ్గా కనుక లెక్క వేసుకుంటే ఇంకా ఎక్కువే వస్తుంది. కానీ జస్ట్ ఉదాహరణకి 5,000 రూపాయలు అయితే ఇక్కడ ఆన్లైన్ ఫుడ్ కని తీస్తున్నానండి. అలానే అవుట్ సైడ్ ఫుడ్ అండి, బయట పానీపూరీలు కానీ, లేదంటే పావు బాజీలు కానీ, బజ్జీలు కానీ ఇలాంటివి తింటూ ఉంటాం కదా. అలానే పిజ్జాలని, బర్గర్లని, ఇలా రకరకాలుగా బయట ఫుడ్ ఏదో ఒకటి తింటూ ఉంటాం కాబట్టి 1 ఇయర్కి 3,000 మాత్రమే వేద్దామండి. ఇది కూడా చాలా తక్కువ. నిజానికి ఒక నెలకే 3,000 రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారండి. అయినా 1 ఇయర్కి 3,000 రూపాయలు వేద్దాము, జస్ట్ తక్కువే అయినా సరే ఒకసారి చూద్దామండి అసలు ఎంత అవుతుంది అనేది. అలానే ట్రిప్స్ అని, టూర్స్ అని, మూవీస్ అని ఇలా ఎంటర్టైన్మెంట్కి ఒక 5,000 రూపాయలు వేద్దామండి. జస్ట్ ఇది కూడా ఉదాహరణకే. అలానే ఎక్స్ట్రా ఖర్చులకండి ఒక 5,000 రూపాయలు సంవత్సరానికి వేద్దాం. ఎక్స్ట్రా ఖర్చులు ఏంటి అంటే కూల్ డ్రింక్స్ అని, ఐస్ క్రీమ్లని, ఫ్రూట్ జ్యూస్లని ఇలా రకరకాలవి కొనుక్కుంటూ ఉంటాం కాబట్టి ఎక్స్ట్రా ఖర్చులు ఒక 5,000 వేద్దామండి. మొత్తం ఇవన్నీ కూడా ఒక్క సంవత్సరంలో వేసినటువంటి ఖర్చులండి, జస్ట్ ఉదాహరణకు వేసినవే. ఎంత అవుతాయండి ఇప్పుడు వీటికి? 50,000 బట్టలకేసాము, 10,000 వచ్చేసి ఆన్లైన్ షాపింగ్కి వేసాము, 5,000 ఆన్లైన్ ఫుడ్కి వేసాము, 3,000 బయట ఫుడ్కి వేసాము, 5,000 ట్రిప్స్కి టూర్స్కి వేసాము. ఎక్స్ట్రా అంటే ఐస్ క్రీములకి లేదంటే చాక్లెట్లకి వాటికి వీటికి ఒక 5,000 వేస్తే కనుక 78,000 రూపాయలు సంవత్సరానికి అవుతుందండి. అలా అని చెప్పి ఇవన్నీ మానేయమని చెప్పట్లేదండి, లిమిట్గా తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ అదే పనిగా కొనుక్కుంటూ వెళ్ళిపోతే కనుక ఇంకా డబుల్ అవుతుందన్నమాట ఖర్చు. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. మొత్తం మీద సంవత్సరానికి 78,000 అవుతుందండి. ఇవన్నీ కూడా అనవసరపు ఖర్చులేనండి. ఏమండి, పండక్కి ఒక 10,000 పెట్టి బట్టలు తీసుకుంటాం, పుట్టినరోజుకి ఒక 10,000 పెట్టి బట్టలు తీసుకుంటాం.
పూజలప్పుడు ఒక 10,000 పెట్టి బట్టలు తీసుకుంటాం. ఇవన్నీ కామనే కదా. ఇవి కాకుండా బయట వాళ్ళ ఫంక్షన్లప్పుడు, పక్కింటి వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు, ఇక పూజలు వచ్చినాయి అంటే దసరా, దీపావళి, వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఎన్ని ఉంటాయండి. వీటన్నిటికీ కూడా బట్టలు తీసుకుంటూ వెళ్ళిపోతే కబోర్డులు నిండిపోయి జోబులు ఖాళీ అయిపోవడం తప్ప అప్పులు ఎలా తీరుతాయండి? కాబట్టి ఇలాంటి అనవసరపు ఖర్చులన్నింటినీ కూడా ఖర్చు పెట్టకుండా ఉండాలండి. ఇప్పుడు ఉదాహరణకి 78,000 ఈ అనవసరపు ఖర్చు అయ్యింది కదా. అలానే మనం షాపింగ్కి వెళ్తూ ఉంటాం, మాల్స్కి కానీ డీమార్ట్స్కి కానీ ఇలా వెళ్తున్నప్పుడు అనవసరపు ఖర్చు ఎక్కువ పెట్టేస్తామండి. అక్కడ కూడా అంతే, మన టార్గెట్ 5,000 అనుకుందాం నెలకి కిరాణా సరుకులకి. కానీ డీమార్ట్కి వెళ్తే ఒక్క కిరాణా సరుకులు మాత్రమే తెచ్చుకోమండి. రకరకాలవి కనిపిస్తూ ఉంటాయి, రకరకాల ఆఫర్స్ కనిపిస్తూ ఉంటాయి, రకరకాల వస్తువులు కనిపిస్తూ ఉంటాయి, అన్నీ ఇంటికి వేసుకుని వచ్చేస్తాం. బిల్లు 5,000 కాస్త 6,000 7,000 చేసేస్తాం. ఇలా సంవత్సరానికి ఒక 10,000 రూపాయలు ఇలాంటి బిల్లులు చూసుకున్నా సరే మనకి ఈజీగా 88,000 రూపాయలు ఎక్స్ట్రా అనవసరపు ఖర్చు అయిపోతుందండి. ఏమండి, ఈ 88,000 అప్పు ఉంటే కనుక ఎంత చక్కగా ఉపయోగపడుతుందండి అప్పు తీర్చడానికి. ఇప్పుడు వేలల్లో అప్పు ఉందనుకోండి, ఒక 10,000 20,000 లేదంటే 30,000 50,000 అప్పు ఉందనుకోండి, చక్కగా వడ్డీతో సహా కట్టేయచ్చు కదా. అలా లక్షల్లో అప్పు ఉందనుకోండి, 1,00,000 2 లక్షలు 3 లక్షలు 10 లక్షలు 5 లక్షలు ఉందనుకోండి, ఇంకొక 12,000 వేసుకుంటే 1,00,000 రూపాయల అప్పు మనకి జమ అయిపోయినట్టే కదా. ఎందుకండి ఇలా ఆలోచించలేకపోతున్నాము? ఇక ఇంటి ఖర్చులను తగ్గించినంత మాత్రాన అప్పులు తీరతాయా అని చెప్పేసి కూడా కామెంట్ వచ్చింది కదండి. ఏమండి, ఇంటి ఖర్చులు అంటే ఏంటండి? ఫుడ్డు, రెంట్ లేదా current bill, water bill, school ఫీజులు, ట్యూషన్ ఫీజులు, టీవీకి, వైఫైకి, ఫోన్ రీఛార్జీలు, అలానే గ్రాసరీసు, ఫ్రూట్సు, కూరగాయలకి, ఆకుకూరలకి, పాలకి, ఎగ్స్కి, స్నాక్స్కి, టీకి, కాఫీకి, ఇంతే కదండి ఇంటి ఖర్చులు అంటే. అంటే ఇంకా ఉంటాయి, జస్ట్ ఉదాహరణకు మాత్రమే ఇవి చెప్తున్నానండి. ఏమండి, డైలీ కూడా మనం ప్రతిదానికి కూడా డబ్బులు ఖర్చు పెడితేనే మన అవసరాలు అనేవి తీరుతాయి, అంతే కదా. అప్పులు ఉన్నప్పుడు ఇంటి ఖర్చులను తగ్గించుకోవాలి అని చెప్పేసి అంటే ఏంటంటే, అసలు అప్పులు ఉన్నప్పుడు ఇంటి ఖర్చులను తగ్గించుకుంటే అప్పులు తీరిపోతాయా అని అడిగారండి. ఏమండి, అప్పులు ఉన్నప్పుడు ఇంటి ఖర్చులు తగ్గించుకుంటే అప్పులు తీరవండి, కానీ ఆ వడ్డీకైనా కాస్త మనీ వస్తుంది కదా. ఇక్కడ ఇంటి ఖర్చులను తగ్గించుకోమని ఎవరూ చెప్పట్లేదండి. అధిక ఖర్చులు తగ్గించుకోవటం, అలానే ఇంటి ఖర్చులలో కూడా కొన్ని కొన్నిసార్లు ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎలా అంటే, ఇప్పుడు ఫుడ్ వండుతారండి ఇంట్లో ఏదో ఒకటి, అది నచ్చక బయటికి వెళ్ళి ఫుడ్ తినడమో, లేదంటే బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవటమో, ఇవన్నీ వేస్ట్ ఖర్చులే కదా. ఏమండి, ఒక బిర్యానీ ఖర్చు 300 అనుకుందామండి. జస్ట్ ఇది కూడా ఉదాహరణకే. 300కి బిర్యానీ ఎక్కడొస్తుంది అక్క అని మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడగద్దండి. నెలకి 4 సార్లు రెస్టారెంట్కి వెళ్ళి ఒక్క మనిషే పోనీ, ఒక్క మనిషే 300 రూపాయలు ఖర్చు పెట్టి బిర్యానీ తింటున్నారు అని చెప్పేసి అనుకుందాము. 1200 రూపాయలు అనవసరంగా ఖర్చు పెట్టేస్తున్నట్టే కదా. ఇవన్నీ కూడా అప్పు ఉన్నప్పుడు, అప్పులతో ఇబ్బంది పడుతున్నప్పుడు మాత్రమేనండి నేను చెప్పేది. అలానే తినడం మానేమని చెప్పట్లేదండి. చక్కగా మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి. అప్పులు ఉన్నప్పుడు హెల్దీ ఫుడ్ మన బాడీకి చాలా అవసరం. ఎందుకంటే లేనిపోని టెన్షన్, అప్పు అంటేనే టెన్షన్.
ఎలా తీర్చాలి, శాలరీ సరిపోవట్లేదు, ఇలా రకరకాలుగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి బిర్యానీలు గట్టా కాకుండా కొంచెం మంచి ఫుడ్ తీసుకోవడం బెస్ట్ అండి. అలానే చాలామందికి టీ తాగే అలవాటు ఉంటుంది. ప్రతిరోజు కూడా టీ తాగే అలవాటు ఉంటుంది. ఇంట్లో తాగినా సరే మళ్ళీ బయట కూడా టీ తాగే అలవాటు ఉంటుందండి. ఇది కూడా ఉదాహరణకే చెప్తున్నానండి. వారానికి 2 సార్లు టీ తాగినా, టీ 10 రూపాయలు చొప్పున వేసుకున్నా సరే 20 రూపాయలు అవుతుంది. నెలకు 160 రూపాయలు అవుతుందండి. ఇవన్నీ కూడా మనకి కంటికి కనిపించవు, అన్నీ చిన్న చిన్న ఖర్చులే. అలా సంవత్సరానికి కనుక మనం ఇలాంటి ఖర్చులన్నింటినీ కూడా లెక్కేసుకుంటే 5,000 10,000 ఈజీగా అవుతుందండి. ఈ 5,000తో 10,000తోని అప్పులు తీర్చే చక్క అని చెప్పి మీరు అడగచ్చండి. అప్పులు తీర్చకపోవచ్చండి, కానీ మనకి వడ్డీ కట్టేటప్పుడు ఈ 5,000 10,000 ఏదో ఒక అవసరం పైన ఆధారపడతాయి కదా. అంటే మీ దగ్గర ఉన్న డబ్బులు వడ్డీ కట్టేశారండి, అప్పుడు సడన్గా మీకు ఏదైనా అవసరం వచ్చి ఏదైనా ఖర్చుకు డబ్బులు కావాలండి, అప్పుడు దాచుకున్న డబ్బులతో చక్కగా మీరు మీ అవసరాన్ని తీర్చుకోవచ్చు కదా. ఏమండి, ఫుడ్ మానేసి డబ్బులు దాచుకోమని ఎవ్వరూ చెప్పరండి. హెల్తీగా ఫుడ్ తిని హెల్తీగా ఉండడం మన బాధ్యత కదా. కాకపోతే అప్పులు ఉన్నప్పుడు ఏంటి అంటే అప్పు తీరేంత వరకు కాస్త ఖర్చులు తగ్గించాలండి, అంతే. చాలామంది అప్పులు ఉంటే ఫుడ్ మానేస్తూ ఉంటారు. ఫుడ్ మానేసినంత మాత్రాన అప్పులు తీరవండి. ఇంకా అప్పు ఉన్నప్పుడు కంపల్సరీ హెల్తీ ఫుడ్ తినాలండి. హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే అప్పు ఉన్నప్పుడు హెల్త్ ఖరాబ్ అయ్యింది అనుకోండి, ఇక ఉన్న అప్పులు తీర్చకపోగా అప్పులు ఎక్కువైపోతాయి. కాబట్టి అప్పులు ఉన్నప్పుడు హెల్తీగా ఫుడ్ తినాలి, హెల్తీ లైఫ్ స్టైల్ని అలవర్చుకోవాలండి. Compulsory health insurance, term insurance తీసుకోవాలండి. అప్పు ఉన్నా లేకపోయినా ఈ రోజుల్లో compulsory term insurance, health insurance compulsory తీసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ముఖ్యంగా అప్పులు ఉన్నప్పుడు ఉన్న లైఫ్ స్టైల్ అంటే కొంచెం వెల్తీగా ఇప్పటివరకు కనిపించేటందుకో లేదా వెల్తీగా ఇప్పటివరకు మన లైఫ్ స్టైల్ గడిచినా అప్పులు ఉన్నప్పుడు కొంచెం తక్కువగా లైఫ్ స్టైల్ ఉండేటట్లు చూసుకోవడం తప్పేమీ కాదండి. ఎంతవరకును అప్పు తీరేంతవరకును. వన్స్ అప్పు తీరిపోయిందా మళ్ళీ మన లైఫ్ స్టైల్ని ఇంకా పెంచుకోవచ్చు. ఇంకా వెల్తీగా కనిపించడం కోసం, ఇంకా మంచిగా రెడీ అవ్వడం కోసం ఇంకా మంచిగా ఖర్చులు పెట్టచ్చు. ఒక్కసారి అప్పు తీరిపోతే ఎలాగైనా ఖర్చు పెట్టుకోవచ్చండి మన డబ్బుల్ని. అంతేకాదు, అప్పు తీరిపోతే మనకి చాలా డబ్బులు మిగిలినట్టు కూడా కనిపిస్తాయి. కాబట్టి ఇంటి ఖర్చులను తగ్గించినంత మాత్రాన అప్పులు తీరకపోవచ్చండి. ఖర్చులు తగ్గించినంత మాత్రాన అప్పులు తీరకపోవచ్చు. కాకపోతే ఆ డబ్బులు అత్యవసరానికి యూజ్ అవుతాయి అని చెప్పేసి చెప్పడమే ఇక్కడ నా అభిప్రాయం అండి. లేదా అప్పులు ఉన్నప్పుడు ఆ డబ్బులు వడ్డీ కట్టడానికైనా కనీసం యూజ్ అవుతాయి అనేదే ఇక్కడ నా మరొక అభిప్రాయము. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఏమండి, ఈ ఛానల్ ఓన్లీ మనీ సేవింగ్ కంటెంటేనండి. ఎవరికైనా ఏమైనా మనీ పరంగా డౌట్స్ ఉంటే మాత్రం ఈ ఛానల్లోనే కామెంట్ అయితే చేయండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.